అందరికీ నమస్కారం అండి. ఈ రోజులలో ఫాస్ట్ ఫుడ్ అనేది చాలా ఫ్యాషన్గా అందరు తింటున్నారు. తినడంలో తప్పు లేదు, కానీ కొంతమంది అయితే చాలా అతిగా తింటారు. అది లేకపోతే ఏదో పోగొట్టుకున్నట్టు ఫీల్ అయ్యి తింటున్నారు. ఎందుకు అంత పిచ్చిగా తినడం? ఇది ఓన్లీ అన్నాన్ని నూనెలో వేంపుకొని తినేదే కదా. ఇది తినడం వల్ల మనకు రిఫైన్డ్ కార్బోహైడ్రేట్లు, సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేది ఎక్కువయ్యి మనకు కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ అవుతాయి. కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ అనేది ఎక్కువ అవుతాయి. లో డెన్సిటీ లిపోప్రోటీన్ అనేది ఎక్కువయ్యి మనకు అథెరోస్క్లెరోసిస్ హార్ట్ డిసీజ్ అనేది వస్తుంది. దీనివల్ల మనకు బ్రెయిన్కు, హార్ట్కు, కాళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేటి ఆర్టరీస్ అన్నీ బ్లాక్ అయిపోయి మనకు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఈ ఫాస్ట్ ఫుడ్ వల్ల మనకు చాలా అనర్థం అనేది ఉన్నది. కంపల్సరీ ఇది గమనించుకోవాలి. కొంతమంది అంటారు, ఎప్పుడు ఏం లేదు, సడన్గా ఇంత స్ట్రోక్ ఎట్లా వచ్చిందని అంటే, ఇది చిన్న విషయం కానీ మనము అంత గమనించము. ఎందుకంటే ఈ ఫాస్ట్ ఫుడ్ వల్ల వాళ్ళకు సరి అయిన అవగాహన లేక ఎక్కువ తినడం వల్ల ఇది చాలా ఎక్కువ. అంటే పక్క కొంతమంది పిల్లలు చాలా పిచ్చిగా తింటారు. కానీ ఇప్పుడు ఈ రోజులలో చిన్నపిల్లలకు జస్ట్ 18, 16 ఉన్నా కూడా కాలేజీలలో పడిపోయి హార్ట్ అటాక్ వచ్చిందని మనం వింటున్నాము. హార్ట్ అటాక్లు వస్తున్నాయనేది ఈ ఫాస్ట్ ఫుడ్ వల్ల కూడా ఇది ఒక కారణమే. ఇది మనం గమనించుకోవాలి. దీనివల్ల మనకు ప్రాబ్లం అనేది ఏర్పడుతుంది. ఫాస్ట్ ఫుడ్ను అవాయిడ్ చేసుకుంటే మంచిది.